సీనియర్ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి ఈరోజు కారంపూడిలో. డ్రా తీస్తున్నారు, పేర్లు అయితే రాస్తున్నారు ఇక్కడ. D M K Ongole bulls, Hari Ongole bulls.
మరి సైలెంట్ కిల్లర్ సైలెంట్గా వచ్చి పడుతున్నాడు. అయిపోయిందా డ్రా?
ఉన్న పాటల పాటలు
ఎవరు లారలే తొంగి చూడకు. మన దాంట్లో పన్నెండు పది పది కన్నా ఎక్కువ దేకదు.
బాబా
అర్థమైపోయింది, మన ఛానల్ పడిపోయింది.
బాబా అమ్మ నలభై వేలు యాభై వేలు సబ్స్క్రైబర్లను పెట్టుకొని
అర్థమైపోయింది.
లేదు లేదు, మన డౌన్ అయిపోయింది.
అబ్బా
నలభై వేలు దేనికన్నా నలభై వేలు కొట్టుకోను. నా ఛానల్ సాడుకో.
నాకే మూడు ఛానళ్ళు ఉన్నాయి, బొచ్చు ఏం చేసుకోవాలో అర్థం కావట్లా. <laughs> నేను తీసుకొచ్చి నేనేం చేయాలి? సింగం వన్ టూ త్రీ అక్కడ వీడియోలు తెస్తున్నాడండి, వీడియోలు వస్తే చెక్ చేయండి. మొత్తం ప్రస్తుతానికి తొమ్మిది జతలు అయితే ఉన్నాయండి. పైకి లేపు, ఎంత ఎక్కిచ్చావు? ఏ బాజిరెడ్డి మేల్చేర గీతలు. ఏ తిప్పు తిప్పు తిప్పు
వైలు
ఆడకంటిల్లో ఆడకిల్లో.
మర్చిపోయినా అడగడము.
ఇక్కడ డిఎంకే ఉన్నాడు.
మంచి తాడు తీసాను, మంచి మంచి బ్యాటింగ్ వినాలి.
Singam one two three, Sudha T V, మేల్చెర గిత్తలు. అటు తిరిగి సిగ్గుపడుతున్నాడు కొత్త పెళ్లి కొడుకు.
అసలు అందరు దీనిలోంచి పక్కకు పోండి. నాకు తినరాదు.
డ్రా తీస్తున్నారండి.
రండి బాబాయ్ రండి. బొమ్మిని శ్రీని గారు పెదకాపు.
అయ్యా చూసిన, నేను చూసి అడిగేది నేను. మాకు కావాలి, చూడటానికి ఇబ్బంది ఉంది.
పట్టుకో రా.
అయ్యా నుంచి ఎట్లా వస్తాయి, ఎట్లా రావాలి ఆటోకా?
ముందు తీసిన వాళ్ళకి ఇద్దాంలే. కానీ భోజనం భోజనం చెప్పాను చెప్పాం అయిపోయింది. ఎక్కడికే
వంద మందికి చెప్పాంగా.
అంతే.
అయితే ఇవి టోకెన్ రాగానే ఇచ్చేస్తాం.
దాన్ని సమస్యగా ఎందుకు పెంచుకోవటం?
ఆయన రాజు కొడుకు
ఆయన మనకి చెప్తాం. ఒక ఐదు నిమిషాలు ఆగాల్సి వస్తే
శ్రీ పలనాటి వీరుల తిరునాళ మహోత్సవ శుభ సందర్భంగా గౌరవనీయులు మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు మరియు కారంపూడి రైతు సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమంలో ఈరోజు సీనియర్స్ విభాగానికి ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ విభాగంలో ఇప్పటి వరకు తొమ్మిది మంది రైతు సోదరులు పేరు నమోదు చేసుకున్నారు. ఈ తొమ్మిది మంది రైతు సోదరులు డ్రా తీస్తున్నామని కమిటీ వారి ఆధ్వర్యంలో కమిటీ వారి నిర్ణయం ప్రకారం మొదటి జత వారు మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు ఒక అరగంటలో రెడీగా ఉండాలి. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు వారు, అతిథులు, మహా ఎంపీ గారు వీళ్ళంతా వస్తున్నారు కనుక వారు వచ్చే ముందు ఏదన్నా సమాచారం ఉంటే వచ్చే జతకి చెప్తారంటే ఒక పది నిమిషాల్లో ఆగాల్సి ఉంటే ఆప మేము చెప్తాం, మీరు ఆగ రావాలి.
అంతే. ఓ పది ఓ పది నిమిషాలు. అంతే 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 అంతేనా? ఒక పది నిమిషాలు అటు ఇటు అంతే.
ఈ విభాగానికి సమయం ఇరవై ఐదు నిమిషములు. టీం ఏడుగురు, క్రమశిక్షణ పాటించాలి.
ఏమండి
టీ షర్ట్
కమిటీ వాళ్ళు
టీ షర్ట్లు తప్పనిసరిగా టీ షర్ట్లు ఇస్తారని టీ షర్ట్లు ధరించి రావాలి తప్పనిసరిగా ప్రతి జత వారు కూడా.
ఇవాళే సీనియర్స్ ఒక గంటలో బిగిన్ అవుతాయి.
డ్రా తీస్తున్నామండి.
ఓకే.
ఇంకా ఇంకా అవలా డ్రా అవలా.
శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం,
చూసి ఆ కాగితం నీకాడ పెట్టు,
ఓకేనా?
సూర్యాపేట జిల్లా.
అవి ఒకటి వెంకటేష్ గారు
మొట్టమొదటి
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి, రెడీగా ఉండాలి.
అవి అవి ఇచ్చేసి కాగితం తీసుకో.
ఒక అరగంటలో టీ షర్ట్లు తీసుకెళ్ళండి.
ఎంత నెంబర్ ఎంత
భోజనం టికెట్లు ఒక పది నిమిషాలు ఇస్తాం.
ఓయ్
ఆయనకి
మొట్టమొదటి
ఏం లేదు, మనం పోయి ఇచ్చొద్దాంలే.
అది చీటీ ఆయనకి
ఆ చీటీ ఆయనకి ఇచ్చే డ్రాలో
ఇవ్వచ్చులేండి, ఇవ్వచ్చులేండి, ఏం పర్లేదు.
అది.
దాని గురించి ఆ
మనం పోయి తర్వాత ఇవ్వచ్చు. భోజనం
శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరు గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, బుడ్డగిత్త వరద.
తొమ్మిది జతలకి ఏముంది?
ఏ
ఏడో జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, నరసింహ లయన్.
ఐదు
చూపించు ఒకసారి. ఓకే, ఐదో జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో నందమూరి తారక రామ బుల్స్ మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, బాపట్ల జిల్లా. మూడో జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొట్టికే త్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్లా, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ మునిస్వామి ఆశీస్సులతో ఎల్ఎన్ఎస్ఎస్ బుల్స్ లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా, మహాదేవ కొండపేట రౌడీ. నాలుగో జతగా పోటీకి రావాలి.
ఇవే పన్నెండు.
టీషర్ట్లు. హనుమాన్ బుల్స్ ఐత్రా సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాటం పంతులు గారు, కొప్పోలు గ్రామం, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా, నంది విష్ణు.
ఎనిమిది.
ఆ ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో పొందుగుల ఈశ్వర్ చౌదరి గారు, తెలుగు జర్నలిస్ట్ ఫోరం ప్రెసిడెంట్ గారు, విజయవాడ, విజయవాడ టౌన్, కృష్ణా జిల్లా. ఆరు. శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, సుబ్రహ్మణ్యం బజరంగి రెండవ జతగా పోటీకి రావాలి.
రెండు. లాస్ట్.
ఫస్ట్ తీసిన స్వామి
మొట్టమొదటి జతగా శ్రీ శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారు మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
లైన్లో పరగంట పెడతాడు, ఎవరు వచ్చినా పెట్టాలి ఇంకా. ఇదిగోండి బాక్స్,
మొత్తం తొమ్మిది జతలండి.
ఫోటోలు తీసుకోండి.
Okay friends, draw list community పోస్ట్లో పెడతాను, చెక్ చేయండి.
ఇది వేరు, ఇది లైవ్లో ఫోటో లైవ్, అది వాళ్ళు గ్రూపుల్లో పెట్టుకుంటారు.